ఈరోజు మనము గిరినగర్కి వచ్చామన్నమాట. సో ఈ గిరినగర్లో ప్రత్యేకత ఏమంటే శ్రీ కార్యసిద్ధి ఆంజనేయ స్వామి టెంపుల్ మనకు గిరినగర్లో ఉంది. ఇది దీపాంజలి నగర్ మెట్రో స్టేషన్ నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట. సో ఈ గిరినగర్లో మెయిన్ ఈ కార్యసిద్ధి ఆంజనేయ స్వామి టెంపుల్ ప్రత్యేకత ఏంటంటే మనం అనుకున్న కోరికలను within sixteen to forty one డేస్లో ఖచ్చితంగా తీరుతుంది అని నమ్మకం అనమాట. సో ఈ ప్రతిరోజు ఇక్కడికి కొన్ని వందల మంది భక్తులైతే వస్తుంటారు. ప్రతి ఒక్కరూ ఈ కాషాయం యొక్క తాడును వారి చేతికి కట్టుకొని వాళ్ళ కోరికలను అయితే అడుగుతారనమాట. So so sixteen to forty one డేస్లో మనం అనుకున్న కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుంది అనేసి ప్రతి ఒక్కరి భక్తుల నమ్మకం కాబట్టి కొంత వందల మంది భక్తులు ప్రతిరోజు ఇక్కడికి వస్తుంటారు. సో ఇక్కడ ఏంటంటే మనకు మనకు రైట్ కార్నర్లో మనకు ఒక టెంకాయ అనేది మనం కౌంటర్లో తీసుకోవాలన్నమాట. ఆ టెంకాయ నూట యాభై రూపాయలు ఉంటుంది. సో ఆ టెంకాయని మనము లోపల స్వామివారి ఆధ్వర్యంలో మనకు ఒక ఆల్ఫాబెటికల్ నెంబర్ దగ్గర టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్ తీసుకొని మనం ఆల్ఫాబెటికల్ నెంబర్ దగ్గర కట్టేసి మనము పదహారు రోజుల తర్వాత వచ్చి తీసుకెళ్ళాలన్నమాట. సో ఈ పదహారు రోజుల్లో మనము ప్రతి ఖచ్చితంగా మనం నాలుగు రోజులు అయితే రావాలి. సో ఒకటి మొదటి రోజు, తర్వాత లాస్ట్ రోజు, ఈ రెండు ఈ రెండు రోజుల మధ్యలో మనకు రెండు రోజులు అనేది ఈ స్వామివారి దగ్గరికి వచ్చేసి వెళ్ళాలన్నమాట. ఈ దీక్ష తీసుకున్న తర్వాత, ఈ తాయెత్తు కట్టుకున్న తర్వాత స్వామివారి చుట్టూ పదహారు చుట్లు వేసేసి మన కోరికను మన కోరికను కోరుకొని వెళ్ళాలన్నమాట. సో ఇక్కడైతే మనం చెప్పాం కదా, సో మన టోకెన్ నెంబరు ప్లస్ ఏ రోజు మనం రావాలి అనేది టెంకాయ పైన రాసి మనం ఎక్కడ ఏ ఆల్ఫాబెటికల్ నెంబర్ దగ్గర మనం టెంకాయ కట్టాలి అనేసి వాళ్ళు చెప్పేస్తారు, వాళ్ళు టెంకాయ పైన రాస్తారు. సో ఇది మనకు గుర్తు. ప్లస్ అదేవిధంగా మనకు టెంకాయ కూడా ఇస్తారన్నమాట. సో టెంపుల్ అయితే చాలా పెద్దగా ఉంటుంది. సో ప్రతి ప్రతి ఒక్కరు చాలామంది వస్తుంటారు అన్నమాట. చూసారు కదా క్రౌడ్ ఎంత ఉంటుందో. లోపల చూసుకున్నట్టయితే మనకు నలుగురు స్వాములు ఉంటారు అన్నమాట. ఒకరు కార్యసిద్ధి ఆంజనేయ స్వామి టెంపుల్, ఒకరు పరమేశ్వర స్వామి, ఒకరు గణపతి స్వామి, ఒకరు సంగదేవి అనేసి ఇక్కడ నలుగురు స్వాములు ఉంటారు అన్నమాట. సో ఇంతకుముందు అయితే ఈ టెంపుల్లో మనకు మొత్తము క్లోజ్ చేశారు. సో ఇంకో టెంపుల్లో పెట్టుండే. సో ఇప్పుడైతే మొత్తం ఓపెన్ అయితే చేశారు. మనం కూర్చొని అక్కడ స్వామిని దర్శించుకోవడానికి కూడా చాలా బాగా ఉంటుందన్నమాట. సో అందులో ఇక్కడ ఏంటంటే మనం ఈ కార్యసిద్ధి ఆంజనేయ స్వామి దీక్ష తీసుకున్న తర్వాత నూట ఎనిమిది సార్లు కార్యసిద్ధి ఆంజనేయ స్వామి మంత్రం జపించాలన్నమాట. పదహారు రోజుల పాటు ఈ మంత్రం ప్రతిరోజు జపించాలన్నమాట. సో జపించిన తర్వాత సో ఇక్కడ ఈ టెంపుల్ చుట్టూ ఆంజనేయ స్వామి విగ్రహాల బొమ్మలను మనకు మొత్తం డ్రాయింగ్ వేసి ఉంటారన్నమాట. సో ఇక్కడ మనం టెంకాయని కట్టేసి ఇక్కడ మనము ఏ రోజు రావాలి, మన టోకెన్ నెంబరు అంతా ఈ టెంకాయ పైన రాసేసి ఉంటారన్నమాట. సో ఆ పదహారవ రోజు మనం ఇక్కడికి వచ్చేసి ఆ టెంకాయని తీసుకొని ఆ టెంకాయని ప్రసాదంగా చేసి పంచిపెట్టాలన్నమాట. సో ఇదంతా జరిగిన తర్వాత సో మనకు పదహారు రోజుల నుంచి నలభై ఒక రోజుల్లో మన కోరిక అనేది తీరుతుందని ప్రతి ఒక్కరి నమ్మకం. Thank you. Bye bye.